శ్రీ దేవి భాగవతంలోని ఈ కథలో భూమి ఎలా ఏర్పడింది అనేది వివరిస్తాను. ఈ కథ పూర్తిగా వినండి. ఈ వీడియో చివరలో సైంటిఫిక్ అనాలిసిస్ కూడా ఉంటుంది కాబట్టి వీడియో పూర్తిగా చూస్తేనే మీకు మన పురాణాలలో ఉన్న సైన్స్ అర్థమవుతుంది. మన పురాణాల ప్రకారం మధు కైటభులు అనే ఇద్దరు ఘోరమైన రాక్షసులు మహావిష్ణువు చెవి గుమిలి నుండి జన్మించారు. ఈ సంఘటన సృష్టి ఆరంభంలో భూమి మొత్తం జలమయమై ఉన్నప్పుడు మరియు మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నప్పుడు జరిగింది. కల్పాంతంలో ప్రళయం సంభవించి లోకాలన్నీ జలమయమై ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు ఆదిశేషునిపై పవళించి యోగ నిద్రలోకి జారుకుంటాడు. ఆ సమయంలో ఆయన నాభి నుండి ఒక తామర పువ్వు ఉద్భవించింది. అందులో నుండి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు పుడతాడు. బ్రహ్మ సృష్టి కార్యాన్ని ప్రారంభించేందుకు విష్ణువు ప్రసాదించిన వేదాలను చదువుతూ ఉంటాడు. అదే సమయంలో యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి చెవి నుండి రెండు చుక్కల గుమిలి జలంలో జారిపడుతుంది. అందులో నుండి మధు అనే రాక్షసుడు, కైటభుడు అనే మరో రాక్షసుడు పుడతారు. మధువు తమోగుణ ప్రధానుడు, అనగా మూర్ఖత్వం కలవాడు. కాగా కైటభుడు రజోగుణ ప్రధానుడు, అనగా అంతులేని కోర్కెలు కలవాడు. దేవి భాగవతం ప్రకారం మధు కైటభులు జగన్మాత గురించి ఘోరమైన తపస్సు చేసి ఒక వరం పొందుతారు. ఆ వరం ప్రకారం వారు కోరుకున్నప్పుడు మాత్రమే వారికి మరణం సంభవిస్తుంది. ఈ వరగర్వంతో తమను ఎవరూ ఏమీ చేయలేరని వారు విరవీగుతూ ఉంటారు. ఆ ఇద్దరు రాక్షసులు జలమయమైన ఆ ప్రదేశమంతా తిరుగుతూ తమకు ఎదురు లేదని గర్వంతో ఉంటారు. అప్పుడు వారి దృష్టి తామర పువ్వు మీద ఉన్న బ్రహ్మపై పడుతుంది. వారు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను దొంగిలించి పాతాళ లోకంలో దాక్కుంటారు. వేదాలు లేని కారణంగా సృష్టి కార్యం నిలిచిపోవడంతో బ్రహ్మదేవుడు దిక్కుతోచని స్థితిలో యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువును మేల్కొల్పడానికి ప్రయత్నించి విఫలుడవుతాడు. అప్పుడు బ్రహ్మ మహావిష్ణువుని ఆవహించి ఉన్న యోగ నిద్రాదేవిని విష్ణువు శరీరం నుండి వెళ్ళిపోమ్మని ప్రార్థిస్తాడు. బ్రహ్మ ప్రార్థనలకు ప్రసన్నురాలై ఆ దేవి విష్ణువు శరీరం నుండి వెళ్ళిపోవడంతో యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. బ్రహ్మదేవుని రక్షించడానికి యోగ నిద్ర నుండి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు వేదాలను అపహరించిన మధుకైటభులతో తలపడతాడు. వారి మధ్య కొన్ని వేల సంవత్సరాల పాటు భీకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఎవరు వెనక్కి తగ్గలేదు, ఎవరూ గెలవలేదు. మధుకైటభులు సామాన్యులు కారు. వారు విష్ణుమూర్తి అంశ నుండి జన్మించారు కనుక ఆయనతో సమానంగా పోరాడగలిగారు. వారిని నేరుగా యుద్ధంలో ఓడించడం శ్రీ మహావిష్ణువుకు కూడా సాధ్యపడలేదు. ఎంతకాలం యుద్ధం చేసినా ఫలితం లేకపోవడంతో శ్రీ మహావిష్ణువు వారిని తన మాయతో చంపాలని నిర్ణయించుకుంటాడు. ఆయన యుద్ధాన్ని ఆపి మధుకైటబులను చూసి, రాక్షస వీరులారా, మీ పరాక్రమానికి నేను అచ్చరు పొందాను. మీ శక్తి అమోఘం. మీతో యుద్ధం చేసి నేను అలసిపోయాను. మీ బల పరాక్రమాలకు మెచ్చి నేనే మీకు ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను. మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అంటాడు. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన ఆ రాక్షసులు గట్టిగా నవ్వి, ఓ విష్ణువు, నువ్వా మాకు వరం ఇచ్చేది? ఈ సృష్టిలోనే మా అంతటి శక్తివంతులు లేరు. మేమే నీకు వరం ప్రసాదిస్తాం. నీకేం కావాలో అడుగు అని అంటారు. వారి గర్వమే వారికి ఉచ్చు అవుతుందని గ్రహించిన విష్ణువు వెంటనే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు. రాక్షసేశ్వరులారా, మీరు నాపై ప్రసన్నులైతే నాకు ఒకే ఒక వరం ప్రసాదించండి. మీరిద్దరూ నా చేతిలో మరణించాలి అని కోరుకుంటాడు. తమ మాటలకు తామే బందీలయ్యామని గ్రహించిన మధుకైటబులు ఆశ్చర్యపోయారు. ఇచ్చిన మాట తప్పలేరు. కానీ చావు నుండి తప్పించుకోవడానికి ఒక ఉపాయం పన్నుతారు. వారు చుట్టూ ఉన్న ప్రళయ జలాన్ని చూసి, సరే విష్ణు, నీ కోరిక తీరుస్తాం. కానీ మాదొక నిబంధన. ఎక్కడైతే నీరు ఉండదో పొడిగా ఉన్న ప్రదేశంలో మాత్రమే నువ్వు మమ్మల్ని చంపాలి అని అంటారు. కల్పాంత సమయంలో లోకాలన్నీ జలమయమై ఉన్నందున అలాంటి పొడి ప్రదేశం ఎక్కడా ఉండదని వారి నమ్మకం. శ్రీ మహావిష్ణువు వారి కుయుక్తిని గ్రహించి చిరునవ్వు నవ్వుతాడు. ఆయన తన శరీరాన్ని విశ్వమంతటా విస్తరింపజేసి తన విశాలమైన తొడలను ఆ ప్రళయ జలాలపై ఒక నేలలాగా కనపడేటట్లు చేస్తాడు. ఆ తొడలు నీటి మీద విశాలమైన భూమిలాగా పొడిగా ఉంటాయి. అప్పుడు విష్ణువు, ఓ మధుకైటబులారా, మీరు కోరినట్లే నీరు లేని పొడి ప్రదేశం ఇదిగో, మీ మాట నిలబెట్టుకోండి అని వారిని తన తొడలపైకి లాక్కుంటాడు. మాట తప్పలేని ఆ రాక్షసులను తన తొడలపై ఉంచి తన సుదర్శన చక్రంతో వారి శిరస్సులను ఖండించి సంహరిస్తాడు. వాళ్ళ శరీరాలు విష్ణువు గుబిలు నుండి ఏర్పడినవి కావడం వల్ల వారు చనిపోయిన వెంటనే ఆ ఇద్దరు రాక్షసుల శరీరాలు కరిగి కొవ్వుగా మారి సముద్రంలో కలిసిపోతుంది. ఆ తరువాత సముద్రంలోని నీటి ఒత్తిడి కారణంగా భూమి ఏర్పడుతుంది. వారు మేధస్సు నుండి అనగా కొవ్వు నుండి ఏర్పడినది కనుకనే భూమికి మేదిని అనే పేరు వచ్చింది. ఇప్పుడు ఈ కథను మనం సైన్స్తో కంపేర్ చేద్దాం. ఈ కథలో కల్పాంతం తరువాత అనే ప్రస్తావన ఉంది. ఒక కల్పం అంటే 4.32 బిలియన్ సంవత్సరాలకు సమానమైన కాలం. ఇది బ్రహ్మదేవుని జీవితంలో ఒక రోజుకు సమానమని నమ్ముతారు. అందులో సగం 2.16 బిలియన్ సంవత్సరాలు బ్రహ్మదేవునకు రాత్రికాలం. ఇక మిగిలినది 2.16 బిలియన్ సంవత్సరాలు అనగా 2160 మిలియన్ సంవత్సరాలు పగటి కాలం. ఇది మధుకైటబులు కొవ్వు ఘనీభవించి భూమిలాగా ఒక చోట ఏర్పడడానికి దాదాపు 1700 మిలియన్ సంవత్సరాలు పట్టింది. అన్ని మిలియన్ సంవత్సరాలలో భూమి పొరలు ఎన్నో ఒత్తిడులకు గురై ఇప్పుడు ఉన్న భూభాగం ఏర్పడింది. భూమి ఏర్పడినప్పుడు ఇప్పుడు ఉన్న ఖండాలు లేవు. భూమి మొత్తం ఒకచోటే కలిసి ఉండేది. ఆల్ఫ్రెడ్ వెజనర్ అనే జర్మన్ శాస్త్రవేత్త సిద్ధాంతం ప్రకారం సుమారు 200 నుండి 300 మిలియన్ సంవత్సరాల క్రితం భూమిపై ఉన్న ఖండాలన్నీ కలిసి ఒకే ఒక పెద్ద భూభాగంగా ఉండేది. దీనికి అతను పాంజియా అనే పేరు పెట్టాడు. గ్రీకు భాషలో పాంజియా అంటే సర్వభూమి అని అర్థం. ఈ మహాఖండం చుట్టూ ఉన్న మహాసముద్రాన్ని పాంతలస్సా అని పిలిచారు. కాలక్రమేణా ఈ పాంజియా రెండు పెద్ద భూభాగాలుగా అనగా లారెన్షియా మరియు గోండ్వానాల్యాండ్గా విడిపోయి ఆ తర్వాత అవి మరింత ముక్కలై ప్రస్తుతం మనం చూస్తున్న ఖండాలుగా ఏర్పడి వేర్వేరు దిశలలోకి జరిగాయి. ఈ సిద్ధాంతాన్ని ఈయన 1912లో ప్రతిపాదించాడు. కానీ మన పురాణాలలో ఎన్నో వేల సంవత్సరాల క్రితమే సామాన్య ప్రజలకు అర్థం కావడానికే సైన్స్ను కథల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.